అందరికీ నమస్కారం అండి. నా పేరు హేమంత్, ప్యారిస్ నుంచి వచ్చిన స్టూడెంట్ని నేనే. నేను ఢిల్లీ సిక్స్టీన్త్న వచ్చాను, సిక్స్టీన్త్ మార్నింగ్ నైన్ ఏఎంకి. తర్వాత ఢిల్లీలో ఇది మాకు స్క్రీనింగ్ జరిగింది. స్క్రీనింగ్ జరిగాక నాకు ఎటువంటి సిమ్టమ్స్ కనబడలేదు కాబట్టి సో నన్ను నెక్స్ట్ కనెక్టింగ్ ఫ్లైట్కి ఓకే అని శాంక్షన్ చేశారు. తర్వాత నేను సెవెంటీన్త్న ఇది మార్నింగ్ టెన్ ఏఎంకి హైదరాబాద్ ఫ్లైట్ తీసుకొని ట్వెల్వ్ ఓ క్లాక్కి హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ నుంచి ప్రైవేట్ క్యాబ్ తీసుకొని నేను ఒక్కడనే జర్నీ చేశాను. ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి సిక్స్ ఓ క్లాక్ కల్లా నేను ఇంట్లో ఉన్నాను. తర్వాత మున్సిపల్ విజిలెన్స్ టీమ్ వచ్చేసి ఫోర్టీన్ డేస్ నువ్వు క్వారంటైన్లోనే ఉండాలమ్మా, ఇంట్లోనే ఉండాలని చెప్పేసి అన్నారు. సో నేను వాళ్ళని రెస్పెక్ట్ చేసి నేను ఇంట్లోనే ఉన్నాను. అండ్ ఇంట్లోనే ఉన్నాను, ఎక్కడికి అయితే కదలలేదు. సో తర్వాత ఇది ఏమన్నా పాజిటివ్ ఏమన్నా ఇది సిమ్టమ్స్ కనబడినా కూడా వెంటనే ఇంటిమేట్ చేయమన్నారు. సో నేను నెక్స్ట్ డే వచ్చేసి కొంచెం ఫీవరిష్గా ఉందని చెప్పేసి ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా నేను ఫోన్ చేసి నేను టెస్ట్ చేయించుకున్నాను. టెస్ట్ చేయించుకున్నాక ఇప్పుడు పాజిటివ్ వచ్చింది. సో ఇది నేను వాళ్ళ ఇది మెడికేషన్లో ఉన్నాను. మీరు సపోర్ట్ చేయండి నన్ను, అంతేగాని ఇలాగ లేనిపోని ఇన్ఫర్మేషన్ ప్రమోట్ చేసి నన్ను నా ఫ్యామిలీని ఎమోషనల్గా డ్రైన్ చేయొద్దు. దయచేసి మీరు నన్ను సపోర్ట్ చేసి మీరు నన్ను నాకు సపోర్ట్ చేసి నేను త్వరగా రికవర్ అయ్యి బయటకు వచ్చి చాలామందికి మోటివేషన్గా ఉంటానని కోరుకుంటున్నాను. Thank you so much.